ఫిరాయింపు ఎమ్మెల్యేల ఎపిసోడ్లో కారు పార్టీ గేరు మారుస్తోంది. ఇప్పటికే అసెంబ్లీలో, సుప్రీంకోర్టులో పోరాటం చేస్తున్న బీఆర్ఎస్ ఇప్పుడు ప్లాన్ సితో ప్రజల్లోనూ తేల్చుకునేందుకు సిద్ధమైంది. అనర్హత ఎమ్మెల్యేల విషయంలో వ్యూహం మార్చి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లోనే సభలతో సమరానికి సై అనడం ఆసక్తి రేపుతోంది.
తెలంగాణలో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలను వదిలిపెట్టేదే లేదంటోంది బీఆర్ఎస్ పార్టీ. అన్ని వైపుల నుంచి ఒత్తిడి తెచ్చి కాంగ్రెస్ లో చేరిన ఆ 10 మంది ఎమ్మెల్యేలను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఇప్పటి వరకు అసెంబ్లీ వేదికగా కొట్లాడటం, సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేయడం ద్వారా ప్లాన్ ఏ, ప్లాన్ బిని అమలు చేసింది బీఆర్ఎస్. అయితే ఇప్పుడు నీ ఇంటికొస్తా, నీ నట్టింటికొస్తా అన్నట్టుగా ప్లాన్ సితో ఏకంగా ఫిరాయింపు ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లోనే తాడోపేడో తేల్చుకునేందుకు రంగం సిద్ధం చేసింది. ఈ క్రమంలోనే ముందుగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని గద్వాల గడ్డ నుంచి గర్జన స్టార్ట్ చేసింది. గద్వాల గర్జన సభకు హాజరైన BRS working president KTR Congress పార్టీలో చేరిన కృష్ణమోహన్ రెడ్డిపై ప్రశ్నల వర్షం కురిపించారు. పార్టీ మార్పుపై గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలను గుర్తు చేస్తూ సెటైర్లు వేశారు.
ఆనాడు మీ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి ఏం చెప్పినాడు? అన్నా అన్నా కాంగ్రెస్ పార్టీలో నేనెందుకు చేరతా, నన్ను చేరమంటున్నారు, అవసరమైతే రైలు కింద తలబెట్టి చచ్చిపోతా, కానీ కాంగ్రెస్ లో చేరను అన్నాడు. పోయిండు కాంగ్రెస్ లకి. ఇవాళ ఎవరో పోయి మొన్న టీవీ వాళ్ళు అడిగినారు, అయ్యా నువ్వు ఏ పార్టీలో ఉన్నావని. ఏం చెప్పాలా పాపం, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని చెప్తున్నాడు. మరి బీఆర్ఎస్ పార్టీలో ఉంటే, బీఆర్ఎస్ మీటింగ్ ఇక్కడైతుంటే ఎమ్మెల్యే ఎక్కడున్నాడు? రేవంత్ రెడ్డి సంకలో ఉన్నాడు. ఆడపోయి రేవంత్ రెడ్డి సంకలో కూర్చొని నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. నమ్ముదామా?
పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావడం ఖాయమన్నారు కేటీఆర్. అయితే ఈలోపే 10 మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఎవరి సత్తా ఏంటో తేల్చుకునేందుకు సిద్ధమా అని రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారాయన.
ఈ 10 మంది ఖచ్చితంగా రాజీనామా చేయక తప్పదు, ఉప ఎన్నికలు రాక తప్పదు. రాబోయే 9 మాసాల్లో, 6 నుంచి 9 మాసాల్లో ఇదే గద్వాల తాలూకాలో తప్పకుండా తిరిగి ఉప ఎన్నిక రాబోతా ఉంది. బుద్ధి చెబుదామా పార్టీ మారిన ఎమ్మెల్యేకు? రేవంత్ రెడ్డి నీకు దమ్ముంటే, నువ్వు మగాడివైతే ఆ 10 మందిని రాజీనామా చెప్పి ఎన్నికల్లో చూసుకుందాం, ఎన్నికల్లో చూసుకుందాం. ఎవరి సత్తా ఏందో, ఎవరి ప్రభుత్వ పనితీరేందో, 10 ఏళ్ల కేసీఆర్ పనితీరేందో, 2 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరేందో ప్రజలే నిర్ణయం చేస్తారు.
ఇక 10 మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించాలన్న కేటీఆర్ కమెంట్స్ కు కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ కౌంటర్ ఇచ్చారు. రేవంత్ కు సవాల్ విసిరే ముందు గతాన్ని గుర్తు చేసుకోవాలన్నారు.
39 మంది ఎమ్మెల్యేల్ని, 3 ఎంపీల్ని, 16 మంది పైచిలుకు ఎమ్మెల్సీలను, వివిధ పార్టీలకు సంబంధించిన వాళ్లను బీఆర్ఎస్లో చేర్చుకున్నప్పుడు ఎటుపోయింది మొహం? మాట్లాడితే దమ్ముంటే రాజీనామా చేయించు, మగతనం ఉంటే రాజీనామా చేయించు అంటున్న కేటీఆర్, మరి ఆ రోజు మీకు మగతనం దమ్ము లేకుండా ఇంతమందిని జాయిన్ చేసుకున్న రోజు?
మొత్తంగా తెలంగాణలోని ఫిరాయింపు ఎమ్మెల్యేల ఎపిసోడ్లో బీఆర్ఎస్ అసెంబ్లీలో సుప్రీంకోర్టులో పోరాటం చేస్తూనే ఇప్పుడు ప్లాన్ సి వ్యూహాన్ని స్టార్ట్ చేయడం మరింత ఆసక్తి రేపుతోంది. అయితే ఫిరాయింపుల విషయంలో ఫ్లాష్ బ్యాక్ కు వెళ్లాలంటూ కౌంటర్ అటాక్ కు దిగిన కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్లాన్ సి వ్యూహంపై ఎలా ముందుకు వెళ్తుందో చూడాలి.